వీళ్ళేమన్నా మా పోరగాన్లా, మా ఇంట్లో పుట్టిన పోరగాన్లా? ఏదో హాస్టల్లో నాలుగైదేండ్లు ఉండిపోతారు. వీళ్ళకెందుకు తెల్లన్నం కమ్మటి కూరలు అనుకుంటాన్రో ఏందో గాని అన్నంలా పురుగులు, హాస్టల్లో తిప్పలు తప్పుతలేవు. అయినా అవ్వయ్యా పిల్లగాన్లను చూస్తేందుకు పోయినప్పుడల్లా మేడం మేడం ఇప్పుడు మా పిల్లగాళ్ళందరికీ మీరే తల్లి తండ్రి, మేం కాదని చెప్పి మరొత్తరు. అసొంటోళ్ళు ఎట్లా చూసుకోవాలి? కానీ గీళ్ళు యుడుర్రి ఏం చేత్తాన్రో.
అన్నంల పురుగులు, కూరల పురుగులు, సాంబార్ల బల్లి, ఎలుకల కూర, రాళ్ళన్నం. గివే ఇప్పుడు ఆటల పిల్లగండ్ల కట్టాలు. నాలుగేండ్లుండే పిల్లగండ్లకు ఎందుకు ఇన్ని సవలతులు అనుకుంటుర్రో, లేకపోతే మన పోరగండ్లు కాదు కానీ ఏది పడితే అది పెడతారో సమజ్గాక వచ్చింది. కానీ ఏడ చూసినా అన్నం తిన్న పిల్లగండ్ల తిప్పలేగా అనత్తన్నాయి. బెల్లంపల్లి బాలికల హాస్టల్ సుతం గిదే కథ. చూడుర్రో పరి పిల్లగండ్ల తిప్పలు. రాత్రి తిన్న అన్నంలో పురుగులు వచ్చినాయట. అప్పుడే ఏడింటికి ఫోన్ చేసి వార్డెన్ మేడం చెప్తే పదింటికి వచ్చిందట. మిల్ మేకర్ కూరల పురుగులు వచ్చినాయి చూపిద్దామని డబ్బలు పెట్టి ఉంచిరట పిల్లగండ్లు. ఒక్కలకు కాదు అందరికందరికి పురుగులే వచ్చినాయట. అంటే ఎంత జాగ్రత్తతో అండిరో అర్థం చేసుకోర్రు మీరే. బియ్యంలోనే వచ్చినాయో మిల్ మేకర్ కూరలనే వచ్చినాయో పురుగులు కానీ అవి తిన్న పిల్లగండ్లు తిప్పలు పడి వాంతులు చేసుకుని దావకాన్లో షెరిక్ కావాల్సి వచ్చింది.
తీసి చూసిండు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఆ.
ఇట్లా తీసి చూస్తే అందులో ఐదు ఆరు పురుగులు వెళ్ళినాయి.
ఆ.
అయితే ఇక అందరూ తీసి చూసేసరికి అందరికి వెళ్ళినాయి. ఇది మాది అబద్ధం అంటారని మేము తినకుండానే బాక్స్లో పెట్టి ఉంచినాం సార్. అయితే మేడంని హాస్పిటల్కి వన్ జీరో ఎయిట్కి కాల్ చేయండి మేడం అని చెప్తే మేడం అన్నారు కదా నాకు పరువు పోతుంది పరువు పోతుంది అని ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపించి చూపిస్తే వీళ్ళకి అందరికి ఒక్కొక్క ఇంజక్షన్ వేసి ఒక్కొక్క టాబ్లెట్ వేసిండు.
ఆ, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఆ. ఆ, ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపించి మీ ఎన్ ఏఎన్ఎం అందుబాటులో లేరా మీకు హాస్టల్?
మేడంకి సెవెన్ థర్టీకి కాల్ చేస్తే టెన్కి వచ్చింది.
ఎవరు వార్డెన్ సుజాత గారా? ఓకే. మీకు ఫుడ్ ఎవరు పెట్టిర్రు?
ఆంటీ వాళ్ళు.
వార్డెన్ పర్యవేక్షణ లేదా? ఆ. వార్డెన్ లేకుండానే పెట్టిర్రా?
మీ ఇంట్లో పిల్లగండ్లు కాదా, మీరు కన్న పిల్లగండ్లు కాదా? పిల్లగండ్ల పానాలంటే పట్టింపు లేదా? అలా తిండి మీద ధ్యాస లేదా? అండినవా పెట్టినవా? పేదోళ్ళు కదా, ఏది పెడితే అదే తింటారు, ఎట్లా పెట్టినా అడగరు అనుకున్నట్టున్నారు. పాపం ఎన్నో దినాల సంది ఈదతంత అయినా సుతం చెప్పలేదు అట పిల్లగండ్లు. కానీ పానం మీదకి వచ్చే వరకు ఊకుంటారా? అయినా మిమ్మల్ని కొలువులో పెట్టిందే అలా తిండి పెట్టేటందుకు, అలా మంచిలు అరుసుకునేటందుకు. అనేటోళ్ళు ఏం చేస్తారో ఆర్డన్ మేడం ఏం వెళ్ళబెడుతుందని గోడు గోడు ఏడ్చే పిల్లగండ్ల తిప్పలు చూసి చూడలేక తల్లిదండ్రులు అడుగుతుర్రు ఇట్లా.
అది అది హైపర్ వెంటిలేషన్ సిండ్రోమ్ సార్. కొంచెం ఆ గూగుల్కు టెన్షన్, కొంచెం కాల్షియం లెవెల్స్ మామూలుగానే తక్కువ ఉంటుంది వాళ్ళకు. సో ఈ టెన్షన్కి కొంచెం ఇట్లా అయిపోయింది. వాళ్ళకు ఫుడ్ పాయిజన్ అయితే అయింది. దాని ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నాం. ఇది కూడా చూస్తాం చూడండి సార్.
చూడండి, ఎవరికి ఇబ్బంది కాకుండా చూడండి. ఇక్కడ ఏమన్నా మీకు ప్రాబ్లం అనిపిస్తే పై జిల్లా హాస్పిటల్ పంపిస్తాము, మీరు చూడండి.
పంపండి.